చిల్లి పౌడర్ అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన చిల్లి పౌడర్ నో కలర్ నో కెమికల్స్ వచ్చేస్తోంది జగన్మాక అమ్మగారు జోగి మేడత అత్యంత వైభవంగా తెలియజేయడానికి ఎంతో చక్కగా అమ్మగారి యొక్క ఆలయ ప్రాంగణంలోకి వచ్చేసింది కొద్ది క్షణాలలో ఏది ఏమైనప్పటికీ అమ్మవారి యొక్క రాక ఆనందదాయకమే అందరూ కన్నుల కండువుగా ఎదురు చూసేటువంటి ఈ యొక్క మహాగాణి అమ్మవారి ఆలయంలో ఆనందమే ఆనందము సాగర విధానంలో మంత్రాలు మొదలైపోయినాయి మంత్రాలు చెగుతూనే ఉన్నారు మంత్రాలతో పాటు ఏడు జాతుల వాళ్ళు ఏడు జాతుల వాళ్ళు అందరూ వచ్చి అమ్మ చుట్టూ నిలబడి ఈ క్రియ చాలా విశేషమైనటువంటిది వీళ్ళందరూ అమ్మవారి చెవిలో స్వర్ణదకి ఈ మంత్రాలు చెప్పడం వల్ల అవాహన జరుగుతుంది ఆవాహన జరగడం చాలా విశేషం వేద మంత్రాలతో ఏ విధంగా అయితే ఆలయాల్లో మొదలు పెట్టాడు బాగో నిశ్శబ్దంగా ఉండాలి నిశ్శబ్దంగా ఉండాలి హలో మైకులు ఆన్ చేయాలి మైకులు ఆన్ చేయాలి ఫోటో క్లిక్ కొట్టకూడదు ఎదురుకుండా కెమెరా పెట్టవద్దు అందరూ నిశ్శబ్దంగా ఉండాలి అమ్మవారికి ఎదురుకుండా ఎవరు ఉండరాదు అమ్మవారి యొక్క దృష్టి ఎదుర్కొండా ఉన్నటువంటి మూల విగ్రహం పైకి కొడాలి అందరూ చూడగలగాలి చక్కటి ఈ అమ్మవారి భవిష్యత్తుని ఆనందంగా మనం అందరం చూద్దాం కాబట్టి నిశంగా ఉండాలి గాజా కొట్టాలి గాజా కొట్టాలి గాజాలు ముందుకురా ముందుకురా గాజా కొట్టు కొట్టు చాలా బాగా కొట్టు శివంటే శివునికి పేరు నవంటే బ్రహ్మకు పేరు ఆరేళ్ళు మూడేళ్ళు ఒక పిని గందెళ్ళు కింద వేరే సింహల మీద వరే పక్షులు పక్షులు పది మద్దులు మారేళ్ళు ఈశ్వరుడ రాసిన బ్రహ్మదేవుడ రాసిన రాతపల్లనా దేశపతి లింగ మా బట్ల బైరవుడా సాలాయి గంబాల సత్ర మండ రూపం ఏడు గండాల మీదేడు లింగాల మీద తలతది నామరా గుజిలి రూపం వెనకది నామరా ఏక చిత్తారి గొడుగు రే పల్లె చెన్నై దిగుటుగాయ్యా పొగలు సాక్షిగా పొద్దు తిరుగని పొన్న పూలు గట్లు తిరుగని గన్నేర్లు సదు తిరుగని సంపెంగ వేణలు సకల సూత్రాల సామెటి గంగా చిన్నటి గంగ పెద్దటి గంగా పన్నెండు అస్తాల భగరతి గంగా తొమ్మిది అస్తాలతో ఒకటి గంగా కవస్ గంగ రెడగంగా రక్త నాన కుండలా ఉండే నుండి పల గంగా తేనకుండలో ఉండేటి తేలేటి గంగా పాలకుండలో ఉండేటి పాతల గంగా సొప్పబెల్లలు ఉండే తెప్పల గంగా గంగనూ లేంది గడి ఆగలేము శివనికి శివ పూజ పూజనేడు పరమేశ్వరన్ షావలేదు మా తల్లి పార్వతీదేవి పకల పార్వతి పికల మాండదరి జడల జాలాది గంగా రోమ రోమాన శంకు రోమ రోమలింగం కాలను గజలు గౌడ దర్శనాలు కలియ పరీక్షలు మూ కన్నభూత చంద్రం దాసుకొని నష్ట నక్షత్ర కన్న దాసుకొని పద్నాలుగు అస్తాలు ధరించిన మహాంకాళ్ మాయాన్నాచిన ఇరవై దాకా మంచి దేవి దూలు రేదిలాచరు మతం పల్లి విధి మంగనాల సకం పేట విది భూమి కన్నా ముందు పుట్టిన బుధురది నాలుగు లోకాల కన్నా ముందు పుట్టిన వేమ్ల వాడ సుఖం పాట ఇది నేర్పినా నేర్పిన కీర్తి జోగమ్మ కీర్తి బాలమ్మ కీర్తి పోషమ్మ మెటల మంగళసూత్రం జయించిన గోల్కొండ విజయ్ కుమార్ కిన్నర జయించిన ఆనంది సత్యనారాయణ నా సాటిగా నా లా పలక దర్శన ఎరకల దేవిచ్చిన బుట్టినా నా బుల కోసం దరి కైలాసవతి పంబల పంబాల జోడు బయలవది నా కట్టనా శాఖ సదరస బండానా బ్యాగరింటిది లదిగింపన వడ్లవాన్ని బర్షనా కమ్మరింటిది కొలిమిన బొంగరాన్న సరసమైన వాటాన్న బాలు బొంగరాన్న బొంగరం దాన్ని బట్గంటనా మాదిగింటి గూటానా పెద్దల నాటి పెద్దమ్మనంటే దండమారమ్మనంటే పల్లెలమనంట ఏడుగులమనంటే ఆ లక్ష్మినేనే నేనే భూలక్ష్మి నేనే ధనలక్ష్మి నేనే వాళ్ళ ముత్యాలు పోసుకొని ముందుగా ముత్యాల మనంటి ఆ నలక కరు పంబు నల్లబోషనంటి గడల మనంటి సూదుల మనంటి కనకాలా కట్ట వేసినంటి నా చిన్ని తమ్ముడు పీనుగుల మొలన క్షరము ఎడుగు రక జల్లము ఏకంగా ఉన్నాము తల మీద దండం పెట్టుకున్న పేద గ్రామానికి ఏమి విచారు అమ్మా జగన్మాత ముందుగా భక్తులందరినీ ఆశీర్వదించడానికి ఈ భూలోకంలో నీ దేవతలందరినీ అయితే తలుచుకున్నావు తల్లి చాలా సంతోషం అదేవిధంగా మా భూలోకంలో ఈ కులాంతంలో ఉన్నటువంటి పెద్దలందరూ వచ్చి నువ్వు వచ్చావు అనేటువంటి కోటి కోటి నమస్కారాలతోటి నీకు ప్రార్థన చేస్తూ ఈ యొక్క భవిష్యత్తు వాణిని తెలుసుకోవడానికి అందరూ నీ కుంగణంలో నిలబడి ఉన్నారు తల్లి కాబట్టి దయచేసి మేము అడిగినటువంటి ప్రశ్నలకి చక్కటి సమాధానాలు చెక్కి చక్కగా నువ్వు శాంతి చదువుతావని ఆశిస్తున్నాం ముందుగా అమ్మా అందరము చిన్న పెద్ద అందరం కలిసి శాఖలు సమర్పించి బోనాలు సమర్పించి నీకు సంతృప్తి జరిగిందని చెప్పి మేము అనుకుంటున్నాము అమ్మ నీ సంతోషాన్ని తెలియజే తల్లి నా ప్రజలందరూ నా నా బాలబాలికలందన్నా సంతోష ఆనందంగా ఘనంగా బోనాలతోటి డప్పు సప్పుళ్ళతో సాగలతోటి నన్ను ఘనంగా నన్ను వేడుకున్న రాలకు సంతోషంగా ఆనందంగా అందుకున్నా నేను కానీ ప్రతి ఏడు మీరు ఏదో ఒక ఆటంకం చేస్తూనే ఉంటారు కదా ప్రబాలకు ఏటేడు నేను చెప్తూనే ఉంటా కానీ మీరు మాత్రం నన్ను లెక్క చేయకుంటున్నారా అమ్మా మాతోనే ఏదైనా పొరపాటు జరిగితే మమ్మల్ని మన్నించు తల్లి మేము నీ కోరిక ఏముందో మీరు చెప్తే మేము అది శిరవకాస్తాం తల్లి ఏడేడు నా కోరిక చెప్తూనే ఉన్నాను నేను కానీ మీరు మాత్రం నెరవేర్చడం లేదు అమ్మా నిన్ను తల్లిగా భావన చేసి ప్రతి ఏటా ఇన్ని లక్షల మంది ఇన్ని వేలు లక్షలకు కొట్టి నీకు కావలసినవన్నీ ప్రత్యక్షంగా పరోక్షంగా అన్నీ నీకు సమర్పించి ఎంతో ఘనంగా ఈ యొక్క జాతరని నువ్వు మా తల్లివని అన్ని కులాల వాళ్ళు జాతుల వాళ్ళు మతాల వాళ్ళు ఎంతో తృప్తిగా చేస్తూ ఉంటే ప్రతి సంవత్సరం నువ్వు ఏదో ఒక కొరత కట్టి గిడ్డలు ఎందుకు తల్లి బాధిస్తావు ఆ విధంగా బాధించకుండా నువ్వు మాలో చేరి మేము నీకు ఎల్లవేళలా నీ యొక్క భక్తి శ్రద్ధలతో ఈనాడు భక్తి లోకించి చిన్న పిల్లలు కాలేజీలో చదువుకుంటున్నటువంటి విద్యార్థులు వీళ్ళందరూ నాశనం అవుతున్నారు వీళ్ళందరినీ నువ్వు చల్లటి చూపుతో చూసి వాళ్ళందరినీ ఆశీర్వదిస్తావని ఆశీర్వదించడానికి ఏం పూజలు చేయాలో చెక్కు తల్లి వాటిని తప్పకుండా చేసుకుంటావు నా అందరినీ నేను కడుపులో బట్టి నేను కాపాడుకుంటున్నాను బాల కానీ తల్లిదండ్రులే కాదు బాలలందరినీ విచ్చలవిడిగా నేను వదిలేస్తున్నారు అయినా కానీ నేను మాత్రం కడుపులో పెట్టుకొని కాపాడుకుంటూ వస్తున్నాను కానీ ఏటేటి కా నాకు బండిగిరంత కాకున్నా కానీ గోరు మందం గాని నాకు మాత్రం ఇయర్ అవ్వాలక్క ఇంతవరకు నేను నేను చుక్కలన్నీ నేను రాసుల కొద్ది నేను రప్పించుకుంటున్నానే గాని గోరు మందమంతా కూడా నాకు నాకు చింత కావాలక్క ఎంత చుక్కలొచ్చినా గాని మీరు అరగించినా గాని నా కడుపులో పెట్టుకుని నేను కాపాడుతున్నా నా పూజలన్నీ నాకు సక్రమంగా జరిపించాను బందగిర్రంతా నేను కోరుకుంటున్నాను గాని అయినా మీరు నా బాలులే అని నేను గోరుమన్నమంతే కదరా బాలక నాకు రక్తం చూపించమనిగా నాలుకాల పెద్ద కానీ చిన్నది మాత్రమైనా చూపించలేరా బాలక్క అవ్వాలి ఏడు ఏడు నేను ప్రతి ఏడుకి ఏటికేటికి నేను నా కొల్ల అరగనేను చుక్కలు రప్పించుకుంటనే ఉన్నా నేను అవ్వ అంతవరకు కూడా నాకు చూపించడలేదు మీరు అరగించడానికే కదా రా బాలక్క అవ్వ అది ప్రసాదంగా ఆరగిస్తారే తప్ప అది దాని మీద ఉన్నటువంటి తోళ్ళు వ్యామోహంతో కాదు తల్లి కానీ మొట్టమొదటి ఒక ఒక మాట చెక్క తల్లి ప్రత్యక్షంగా గానీ పరోక్షంగా గానీ నీకు జరిగే ప్రతి పూజ నేను దగ్గరుండి చేయిస్తున్నాను తల్లి నువ్వు సంతోషించి ఆనందించి మమ్మల్ని ఆశీర్వదించాలే తప్ప నీ కోపాన్ని తెలియజేరా తల్లి నా కోపానికి మీరు బలి అవుతారు బాలక్క నేను నేను కోపం చూపించడం లేదు నేను కోరుకుంటున్నాను నేను నా బాల బాలికలందరినీ కానీ మీ అందరినీ కూడా నేను నా కడపలు పెట్టి కాపాడకుంటున్నాను నేను కానీ నేను ఇంత చుక్కలు రప్పించుకున్నా కానీ నాకు సక్రమంగా నాకు పూజలు జరిపించండి బాలక నేను వేడుకునేదే కాదు నేను ఆజ్ఞ చేసిందంటే నేను నా కన్ను ఎర్ర చేసిందంటే మీరు మీరు మాత్రం రక్తం అమ్మా అది వద్దు తల్లి మాకు వద్దు కాబట్టి నీకు శాంతి ఎల్లవేళలా ఏ ఏ విధాలుగా ఎంత చేయాలో అంతా చేస్తున్నావు శాంతిగా నువ్వు మా మనసుల్లోకి చేరి అన్ని పూజలు చేయించుకో తల్లి అదే విధంగా ఈరోజు మన దేశంలో విచిత్రంగా మరణాలు ఎక్కువ ఎక్కువైనాయి అగ్ని కురిమాసారాలు అలాగే తెలియకుండా మనుషులు మనుషులు కొట్టుకొని చచ్చిపోవడం అనవసరమైనటువంటి రీతిలో మనుషులను చంకేయడం ఇద ఎంతవరకు సగువైనటువంటి విషయం తల్లి ఈ యొక్క పరిణామాలకి నా ఉద్దేశం నీ యొక్క పాత్ర కూడా కొద్దిగా ఉన్నదేమో అంటే పుట్టించేది జీవించేది మరణించేది అన్నిటికీ కారణమైనటువంటి నువ్వు నీ ఆశీర్వాద బలం నా పైన తక్కువయ్యి మాలో ఈ విధమైనటువంటి మరణాలు సంభవిస్తున్నాయి ఇవి జరగకుండా నువ్వు మళ్ళా ఉత్తరోత్తర ఈ విధమైనటువంటి ప్రమాదాలు జరగకుండా కాపాడాలని ఆశీర్వదించాలని ఓడుకుంటున్నాం నాది మాత్రం కొద్దిగా ఉంటుందని అనుకుంటున్నారు కానీ తప్పకుండా ఉంటుంది బాల కానీ కాలం దీరిందంటే తప్పనిసరిగా ఎవరేది అనుభవించాలో అది తప్పనిసరిగా అనుభవిస్తారు బాలకు నేను మాత్రం దానికి అడ్డురాను బాలకు నాయ చెప్పిందైనా కానీ తప్పనిసరిగా పాటించాలి అని కానీ మీరు కూడా నాకు సంతోష పెట్టడమేగా సక్రమంగా పూజలు జరిపించండు కొద్దిగైనా నాకు రక్తం చూపించండి ఇది వరకు నేను చేసిందంత మీరు సంతోషంగానే అందుకుంటున్నాను కానీ మీరేడేడు మీరు వాగ్దానం తీసుకుంటారు కానీ మీకే సరిపోతున్నాయి కదా మీరు అడ్డుపడుతున్నారు మీరు కానీ ఇది వరకు నేను శాంతంతో నిన్ను కడుపులో పెట్టి కాపాడుతున్నాను ఈ ఏడ జరిపించలేకపోతే నేను మాత్రం ఎవరెవరు అడ్డుపడుతు వారి వారికి నేను రక్తం గక్కేలా నేను చేస్తాను కానీ మళ్ళీ నన్ను నిందించను లేదు లేదు తల్లి ఏనాటికి జరగని కదా నీ ఆశీర్వాదం గొలగ లేకపోతే మేమెంతటి వాడవు పూజలు పునస్కారాలు నీకు చరి ఆనందపడేటువంటి విషయంగా ఖచ్చితంగా చేయిస్తాను తల్లి అదేవిధంగా నా బాలులందరికీ ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాను బాలక్క నన్ను కోల్చే వారే కాదు నా అలంకరణ చేసేవాళ్ళు కానీ నా ముందుండే వాళ్ళే కాని నాకు మాత్రం తప్పనిసరిగా విధి విధానంగా నాకు జరిపించండి అమ్మా తప్పకుండా చేస్తాను తల్లి అదేవిధంగా గ్రామ కొద్దలు నగర కొద్దలు కౌరులు భక్తులు అందరూ నీకు ఎంతో ఘనంగా ఈ మూడు సంవత్సరాల కంటే కూడా వంద రెట్లు ఎక్కువగా కొత్త జన సంతోషన్ని ఆలయానికి వచ్చి ఎంతో గొప్పగా పూజలు చేశారు ఈ పూజల యొక్క సంతోషాన్ని సంతోషంగా ఆనందంగా అందుకు ఏది అందం బాల బాలికలు సంతోషంగా నాకు పూజలు నాకు వారి అందరు నేను వెంటుండే కాపాడే భారం నాది అరే కాలము వల్ల తోటి నాది నా గ్రామ ప్రజలందరే నన్ను కోలిచేవారు నా కొల్లారే గారు నా కజల్లందరూ కూడా సమానంగా చూసుకునే భారంకుండా ఏటికొక్కసారే కాదు నన్ను అందరి విషయంలో కూడా నేను తప్పనిసరిగా నేను తోడు నీడ నిలబడతాను నేను నా రాష్ట్రాన్నే కాదు నా దేశాన్నే తప్పనిసరిగా కాపాడే భారం నాది మాత్రం గుర్తించుకోండి మీరు రాబోయే రోజుల్లో మహమ్మారి కూడా వెంటాడు మీరు మాత్రం జాగ్రత్తగా ఉండండి మీరు పాటించవలసినవి పాటించండి అగ్ని ప్రమాదాలు కూడా జరుగుతాం వీటి గురించి కూడా తప్పనిసరిగా ముందే హెచ్చరిస్తున్నా నేను తప్పకుండా తల్లి అదే విధంగా కోయిన సంవత్సరం నువ్వు చెక్కినట్టుగా వర్షాలు చాలా చక్కగా కొరతాయి పాడి కొండలు సస్యస్య సస్య వృద్ధి చాలా బాగుంటుంది అని తెలియజేశావు ఈ సంవత్సరం రాబోయే సంవత్సరంలో ఎంత ఆనందంగా ఉంటుంది ఆనందంగా ఉండడానికి నువ్వు ఏం ఆశీర్వదిస్తావు తల్లి ఏడు వర్షాలు తప్పగా కురుస్తాయి పాడి పంటలు కూడా సమృద్ధిలా ఉండజూసే భారం మీరు మాత్రం నాకు పప్పు బెల్లం పలహారాలతోటి కాదు నాకు ఎట్టి ఈ జాతర జరిపించారు నాకు అట్టి విధంగా నాకు కొల్లారి కొల్లారి నుంచి బాలా బచ్చల దగ్గర నుంచి నా ముందుకొచ్చి నాకు కడివడి సాకబోసిన పసుపు కుంకులమూతోటి నన్ను ఆనందపరచండి నాకు సంతోషంగా ఆనందంగా అందుకొని మీరు కోరిండల్లా కొంగు బంగారం చేసే మహంకాళిని ని అమ్మా నువ్వు ఆ ఈశ్వరుడికి చెంగడి నీడు ఎంత సంతోషమో ఆ విధంగా సంతోషమైనటువంటి తల్లివి కాబట్టే నీకు ప్రతి ఒక్క ఇంటి నుంచి శాఖలు సమర్పించడం ఎంత గొప్ప విశేషం తల్లి నిరా నిరాడంబరతకి ఇది నీ యొక్క గొప్పతనం తల్లి నువ్వు కేవలం ఇంత తీయడి గోధనం పెట్టి ఒక చెంగుడు శాఖ వస్తే ఆనందించి రోగాలని వ్యాధులని అన్నింటినీ కాపాడుతావు కాబట్టే నీకు సేవ చేసుకుంటున్నాను తల్లి నీ కూదలని తప్పకుండా చేయిస్తాం అదే విధంగా ఈ మరణాలని ఆపడానికి ఏదన్నా ఆనందమైనటువంటి విషయం తెలుగుతల్లి తప్పనిసరిగా చెప్తాం ఈ ఏడు నాకు నా రూపాన్ని సరికి నాకు మాత్రం రక్తం చూపేయండి నాకు రక్తం చూపే నేను మాత్రం ఊరుకోను బాలక కొల్లారి కొల్లారి గారు గ్రామం మొత్తం చంచారం వద్దు తల్లి చేయడానికి చేయించడానికి నిన్న కూడా ఒక చిన్న చర్చ జరిగింది ఆయనంత తొందరలో నీకది ఎవరాపినా గాని నేను మాత్రం మాగను బాలకం ఇది వరకు నేను సంతోషంగా ఆనందంగా అందుకుంటు ప్రాణానికి మాత్రం నష్టం జరిపించను గాని రక్తం మాత్రం తప్పనిసరిగా చూపిస్తాను మహామారిగా నువ్వు నీ యొక్క తాండవం చూపించొద్దు ఆశీర్వదించు మళ్ళా వచ్చే సంవత్సరానికి అన్ని బాగా జరిగి నీ యొక్క ఆశీర్వాదంతో ఇంతకంటే ఇంతకి కొంత రెట్లు ఎక్కువగా నీకు జాతర చేసుకొని ఆనందపడతాను తల్లి ¿Qué